హలో ఎవ్రీవన్, అందరికీ నమస్కారం. Welcome to our channel GK. ఇండియాలో పవర్ కి డిమాండ్ అనేది పెరుగుతుందండి. ఎందుకంటే ఇండియాలో రోజు రోజుకి జనాభా పెరుగుతుంది అండ్ రూరల్ ఏరియాస్ కూడా డెవలప్ అవ్వాలి అంటే పవర్ అనేది చాలా ఇంపార్టెంట్ అన్నమాట. పవర్ సప్లైలో మెయిన్ పార్ట్ పవర్ ట్రాన్స్ఫార్మర్స్ అండి. 2023 నుండి 2030 వరకు 7.1% CAGR తో 2030కి $38.91 billion market గా పవర్ ట్రాన్స్ఫార్మర్ మార్కెట్ పెరుగుతుందని యాంటిసిపేట్ చేస్తున్నారు. వరల్డ్ వైడ్ గా ఎలక్ట్రిసిటీకి పెరుగుతున్న డిమాండ్ మెయిన్ రీజన్ గా చెప్పుకోవచ్చు. గ్రిడ్ అప్గ్రేడ్స్, అలాగే cutting edge technology incorporation and government incentives power transformer industry పెరగడానికి హెల్ప్ చేసే పైవోటల్ ఫ్యాక్టర్స్ అనమాట. ట్రాన్స్మిషన్ నెట్వర్క్ లో 100 MVA నుండి 500 MVA products కి డిమాండ్ పెరగడం, రిన్యూవబుల్ ఎనర్జీ కోసం రిన్యూవబుల్ కెపాసిటీ ఇన్స్టాలేషన్ కోసం government ambitious targets, especially solar and wind applications power transformer market కి మరింత గ్రో అవ్వడానికి సపోర్ట్ చేస్తాయి అన్నమాట. ముఖ్యంగా Middle East and Africa governments renewable ఎనర్జీని ఎక్కువగా సపోర్ట్ చేస్తున్నాయండి. సో ట్రాన్స్ఫార్మర్స్ అవసరాన్ని ఇది తెలియజేస్తుంది అనమాట. కరెంట్లీ గ్లోబల్ ట్రాన్స్ఫార్మర్ మార్కెట్ లో రా మెటీరియల్ కి డిమాండ్ పెరగడం, కరోనా పాండమిక్ వల్ల వచ్చిన supply chain problems, labour constraints, అలాగే shipping challenges and geo political tensions ని ఫేస్ చేస్తుంది. కొన్ని ఏరియాస్ లో ఈ షార్టేజ్ అనేది చాలా ఎక్కువగా ఉందన్నమాట. ఈ ట్రాన్స్ఫార్మర్ మార్కెట్ రికవరీ అవ్వడానికి ఇంకొక వన్ ఇయర్ అనేది పడుతుంది. ఇలాంటి ఛాలెంజెస్ ఉన్నప్పటికీ కూడా డిమాండ్ అనేది చాలా స్ట్రాంగ్ గా ఉంది. New interstate transmission system connected power projects, అలాగే HVDC projects వల్ల డిమాండ్ అనేది కంటిన్యూ అవుతుందని ఎక్స్పెక్ట్ చేయొచ్చు. సో ఈ వీడియోలో మనం లిస్టెడ్ అయిన టాప్ 5 ట్రాన్స్ఫార్మర్ కంపెనీస్ గురించి తెలుసుకుందాం. ఇందులో ఫస్ట్ కంపెనీ ఓల్టెమ్ ట్రాన్స్ఫార్మర్స్ అండి. ఈ company oil field power and distribution transformers తయారు చేసే కంపెనీ అనమాట. డొమెస్టిక్ మార్కెట్ లో 15% మార్కెట్ షేర్ ఉంది. ఇది power, oil refinery, textile, chemical, real estate, automobiles, infrastructure and steel లాంటి వేరియస్ ఎండ్ యూజ్ ఇండస్ట్రీస్ లో 1000 కంటే ఎక్కువ వెల్ డైవర్సిఫైడ్ కస్టమర్ బేస్ ఉందన్నమాట. Energy transition, private investment increase అవ్వడం, మ్యానుఫ్యాక్చరింగ్ లో గవర్నమెంట్ ఇన్సెంటివ్స్ వల్ల ఓల్టెమ్ ట్రాన్స్ఫార్మర్స్ అనేది సబ్స్టాన్షియల్ గ్రోత్ లో వెల్ పొజిషన్ లో ఉందండి. Strong order book, robust balance sheet, అలాగే పాజిటివ్ అవుట్లుక్ తో కంపెనీ గ్రో అవుతుందని ఎక్స్పెక్ట్ చేస్తున్నారు. ప్రెసెంట్ ఈ కంపెనీ మార్కెట్ క్యాపిటలైజేషన్ 8,088 crores ఉంది. ఇది ఒక స్మాల్ క్యాప్ కంపెనీ. ROCE 25.1% ఉంటే రిటర్న్ ఆన్ Equity 19.2% ఉంది. అండ్ ఫేస్ వాల్యూ వచ్చేసరికి ₹10 అనమాట. ఎర్నింగ్ పర్ షేర్ ₹287 ఉంది. ఇండస్ట్రీ PE 50.1 ఉంటే స్టాక్ PE 27.8 ఉంది. సో PE ratio wise ఈ company under valued company. And కంపెనీకి ప్రమోటర్ షేర్ హోల్డింగ్ వచ్చేసరికి 38%, public share holding 10%, FI share holding 23.2% and DII share holding 28.7% ఉంది. అండ్ కంపెనీకి డెట్ వచ్చేసి జస్ట్ 2.0 crores మాత్రమే ఉంది. So almost debt free company. And last 3 years గా కంపెనీ సేల్స్ కనుక చూస్తే సేల్స్ లో గ్రోత్ అనేది ఉందన్నమాట. మార్చ్ 2023లో 1385 crores sales post చేసింది. ఆపరేటింగ్ ప్రాఫిట్ మార్జిన్ 17% ఉంది. అండ్ నెట్ ప్రాఫిట్ వచ్చేసరికి 200 crores post చేసింది. అండ్ ఈ కంపెనీ డివిడెండ్ కూడా ఇస్తుంది. ప్రెసెంట్ ఈ కంపెనీ షేర్ ₹8,016.50 దగ్గర ట్రేడ్ అవుతుందండి. లాస్ట్ వన్ మంత్ లో కంపెనీ షేర్ 20% పాజిటివ్ రిటర్న్స్ ఇచ్చింది. అండ్ 6 మంత్స్ లో 73% పాజిటివ్ రిటర్న్స్ ఇచ్చింది.
అండ్ వన్ ఇయర్ లో అయితే 174% పాజిటివ్ రిటర్న్స్ ఇచ్చింది. And next company Transformers and Rectifiers Limited అండి. Up to 1200 kV class transformers తయారు చేసే లీడింగ్ కంపెనీ అన్నమాట. Power and distribution transformers, furnace transformers, rectifier transformers and special transformers ఇలాంటి wide range of transformers product పోర్ట్ఫోలియోలో ఉన్నాయి. స్ట్రాంగ్ ఇన్ హౌస్ డిజైన్ అలాగే టెక్నికల్ ఎక్స్పర్టైజ్ ఉంది కంపెనీకి. Power distribution, petrochemicals, pharmaceuticals, power transmission, green energy, railways, paper and pulp, mining ఇండస్ట్రీకి క్యాటర్ చేస్తూ వైడ్ స్ప్రెడ్ ప్రెజెన్స్ ని ఎంజాయ్ చేస్తుంది అనమాట. 25 కంట్రీస్ లో ప్రెజెన్స్ ని గ్రాడ్యువల్లీ ఎక్స్పాండింగ్ కూడా చేస్తుంది. దీనికి డొమెస్టిక్ మార్కెట్ అకౌంట్ నుండి 88% రెవెన్యూ, 12% ఎక్స్పోర్ట్ అకౌంట్ నుండి వస్తుంది అనమాట. డిసెంబర్ 2023కి company 25 billion order book report చేస్తుంది. ఇయర్ ఆన్ ఇయర్ చూస్తే 50% ఎక్కువ ఇది. ప్రెసెంట్ ఈ కంపెనీ మార్కెట్ క్యాపిటలైజేషన్ 5,064 crores ఉందండి. ROCE 14.8%, return on equity 10.8%, face value ₹1 ఉంది. ఎర్నింగ్ పర్ షేర్ 0.94 పైసా ఉందన్నమాట. ప్రమోటర్ షేర్ హోల్డింగ్ వచ్చేసరికి 69.6% ఉంటే పబ్లిక్ షేర్ హోల్డింగ్ 26.9% ఉంది. అండ్ ఎఫ్ఐ షేర్ హోల్డింగ్ 3.48% ఉంది. మార్చ్ 2023లో కంపెనీ 1380 crores sales post చేసిందండి. ఆపరేటింగ్ ప్రాఫిట్ మార్జిన్ 9% ఉందన్నమాట. నెట్ ప్రాఫిట్ వచ్చేసరికి 42 క్రోర్స్ పోస్ట్ చేసింది. ప్రెసెంట్ ఈ కంపెనీ షేర్ ₹356 దగ్గర ట్రేడ్ అవుతుందండి. లాస్ట్ వన్ మంత్ లో కంపెనీ షేర్ 42% పాజిటివ్ రిటర్న్స్ ఇచ్చింది. అండ్ 6 మంత్స్ లో అయితే 286% పాజిటివ్ రిటర్న్స్ ఇచ్చింది. అండ్ వన్ ఇయర్ 3 ఇయర్ లో 435% పాజిటివ్ రిటర్న్స్ ఇచ్చింది. And next company APAR Industries Limited అండి. కంపెనీ వరల్డ్ లోనే లార్జెస్ట్ కండక్టర్స్ తయారు చేసే కంపెనీ అనమాట. And third largest transformer oil manufacturer and ఇండియాలోనే రిన్యూవబుల్ కేబుల్స్ తయారు చేసే లార్జెస్ట్ కంపెనీ కూడా ఇది. ఇంజనీరింగ్, ప్రొక్యూర్మెంట్, కన్స్ట్రక్షన్ అలాగే రైల్వేస్, డిఫెన్స్, మెరైన్ లాంటి క్రూషియల్ సెక్టర్స్ లో కంపెనీకి క్లయింట్స్ ఉన్నారు. ఫైనాన్షియల్ ఇయర్ 2024 లో కంప్లీట్ అయిన 9 మంత్స్ లో కంపెనీ కొత్త ఆర్డర్ ఇన్ఫ్లో 63.5 బిలియన్స్ రిపోర్ట్ చేసిందండి. ఇది ఇయర్ ఆన్ ఇయర్ చూస్తే 16% పెరిగిందనమాట. అంతేకాకుండా 2024 అండ్ 2028 మధ్యలో విండ్ ఎనర్జీ నుండి సంవత్సరానికి 10 గిగావాట్స్ తో సహా 50 గిగావాట్స్ రిన్యూవబుల్ ఎనర్జీ కెపాసిటీని Ministry of New and Renewable Energy target గా పెట్టుకుంది. ఈ అగ్రెసివ్ ప్లాన్ లో ఈవెన్ పోర్షన్ ఎగ్జిక్యూట్ చేసినా కూడా conductors and cables and transformer oil కి స్ట్రాంగ్ డిమాండ్ ఉంటుందని కంపెనీ నమ్ముతుంది. ప్రెసెంట్ ఈ కంపెనీ మార్కెట్ క్యాపిటలైజేషన్ 25,400 crores ఉందండి. ROC 51.1% ఉంటే రిటర్న్ ఆన్ Equity 32.3% ఉంది. ఫేస్ వాల్యూ ₹10 ఉంది. ఎర్నింగ్ పర్ షేర్ ₹215 అనమాట. ఇండస్ట్రీ PE 50.1 ఉంటే స్టాక్ PE 30.5 ఉంది. So PE ratio wise APAR Industries అనేది under valued company. And promoter share holding 57.8%, public share holding 12.6%, FI share holding 11% and DI share holding 18.6% ఉంది. అండ్ కంపెనీ డెట్ వచ్చేసరికి 416 క్రోర్స్ ఉంది. లాస్ట్ 5 ఇయర్స్ నుంచి కనుక కంపెనీ సేల్స్ కనుక చూస్తే సేల్స్ లో సబ్స్టెన్షియల్ గ్రోత్ అనేది కనిపిస్తుంది అనమాట. మార్చ్ 2023లో 14,352 crores sales post చేసింది.
ఆపరేటింగ్ ప్రాఫిట్ మార్జిన్ 9% ఉంది. అండ్ నెట్ ప్రాఫిట్ వచ్చేసరికి 638 క్రోర్స్ పోస్ట్ చేసింది. అండ్ ఈ కంపెనీ డివిడెండ్ కూడా ఇస్తుంది. ప్రెసెంట్ ఈ కంపెనీ షేర్ ₹6,305 దగ్గర ట్రేడ్ అవుతుందండి. లాస్ట్ వన్ మంత్ లో కంపెనీ షేర్ 7% పాజిటివ్ రిటర్న్స్ ఇచ్చింది. అండ్ 6 మంత్స్ లో 72% పాజిటివ్ రిటర్న్స్ ఇచ్చింది. అండ్ వన్ ఇయర్ పీరియడ్ లో అయితే 227% పాజిటివ్ రిటర్న్స్ ఇచ్చింది. And next company CG Power and Industrial Solutions Limited అండి. క్రాంప్టన్ గ్రీవ్స్ పవర్ అని కూడా పిలుస్తారనమాట. ఇది ఎలక్ట్రిక్ ఎక్విప్మెంట్ అలాగే ఇంజనీరింగ్ సొల్యూషన్స్ లో స్పెషలైజేషన్ ఉన్న Indian multinational company. Transformer, switch gears, motors, automation products and power transmission and distribution కోసం ఈపీసీ సొల్యూషన్స్ ప్రొవైడ్ చేస్తుంది. CG Power domestic and international market లో స్ట్రాంగ్ ప్రెజెన్స్ ఉందండి. 50 కంట్రీస్ లో ఆపరేషన్స్ చేస్తుంది అనమాట. రీసెంట్ ఇయర్స్ లో company significant reconstructing and operational efficiency and ప్రాఫిటబిలిటీని improve చేయడం కోసం సెవరల్ స్ట్రాటజిక్ ఇనిషియేటివ్స్ ని ఇంప్లిమెంట్ చేసింది. అంతకుముందు 2023లో కంపెనీ మోటార్ కెపాసిటీని ఎక్స్పాండ్ చేయడం కోసం ₹2.8 billion and transformers expansion కోసం 1.25 బిలియన్స్ అలొకేట్ చేసింది. అడిషనల్ డివిజన్స్ లో రెగ్యులర్ క్యాపిటల్ ఎక్స్పెండిచర్ కోసం 1 బిలియన్ అలొకేట్ చేసింది. ముఖ్యంగా electric vehicles motors, controllers development కి ఖర్చు చేస్తుంది. ప్రెసెంట్ ఈ కంపెనీ మార్కెట్ క్యాపిటలైజేషన్ 68,422 crores ఉందండి. ROC 61.6%, return on equity 66%, face value ₹2, earning per share ₹10.60 ఉంది. ప్రమోటర్ షేర్ హోల్డింగ్ 58.1% ఉంది. పబ్లిక్ షేర్ హోల్డింగ్ 16.7% ఉంది. ఎఫ్ఐ షేర్ హోల్డింగ్ 16% ఉంది. అండ్ డిఐ షేర్ హోల్డింగ్ 9.15% ఉంది. అండ్ కంపెనీకి డెట్ వచ్చేసరికి 16.9 క్రోర్స్ మాత్రమే ఉంది. So almost debt free company ఇది. మార్చ్ 2023లో కంపెనీ 6,973 crores sales post చేసింది. ఆపరేటింగ్ ప్రాఫిట్ మార్జిన్ 14% ఉంది. అండ్ నెట్ ప్రాఫిట్ వచ్చేసరికి 963 క్రోర్స్ పోస్ట్ చేసిందండి. ప్రెసెంట్ ఈ కంపెనీ షేర్ ₹447.50 దగ్గర ట్రేడ్ అవుతుంది అనమాట. లాస్ట్ వన్ మంత్ లో కంపెనీ షేర్ 3% నెగిటివ్ రిటర్న్స్ ఇచ్చింది. అండ్ 6 మంత్స్ లో కనుక చూస్తే 9% పాజిటివ్ రిటర్న్స్ ఇచ్చింది. అండ్ వన్ ఇయర్ లో 45% పాజిటివ్ రిటర్న్స్ ఇచ్చింది. నెక్స్ట్ కంపెనీ సిల్చర్ టెక్నాలజీస్ అండి. Electronics and telecom, power and distribution transformers manufacturing చేస్తుంది అనమాట. కంపెనీ యూటిలిటీ నుండి రెన్యూవబుల్ ఎనర్జీ సెక్టర్ వరకు, ఇండివిజువల్ రిటైల్ కస్టమర్స్ నుండి అక్రాస్ the globe customers వరకు సర్వీస్ అనేది ప్రొవైడ్ చేస్తుంది. లోకల్ మార్కెట్ లో renewable energy sectors including solar and wind energy needs మీద ఫోకస్ చేస్తుంది అనమాట. రెన్యూవబుల్ ఎనర్జీ కోసం ట్రాన్స్ఫార్మర్ సప్లై చేస్తున్న ఇండియాలోని టాప్ కంపెనీస్ లో ఈ కంపెనీ కమాండబుల్ పొజిషన్ లో ఉందండి. Looking ahead, distribution transformer division లో లార్జ్ ఆర్డర్స్ ఉన్నాయన్నమాట. ఫారెన్ కంట్రీస్ లో హై డిమాండ్ కారణంగా throughout the year orders వస్తూనే ఉంటాయి. రెన్యూవబుల్ సెక్టర్ లో లార్జ్ స్కేల్ ప్రాజెక్ట్స్ వల్ల అప్కమింగ్ ఇయర్స్ లో కూడా రోబస్ట్ డిమాండ్ ఉంటుందని కంపెనీ మేనేజ్మెంట్ కాన్ఫిడెంట్ గా ఉంది. ప్రెసెంట్ ఈ కంపెనీ మార్కెట్ క్యాపిటలైజేషన్ 2,751 crores ఉంది. ROC 53.8% ఉంది. రిటర్న్ ఆన్ Equity 42.8% ఉంది. ఫేస్ వాల్యూ ₹10 ఉంది. ఎర్నింగ్ పర్ షేర్ ₹90.60 ఉంది. ఇండస్ట్రీ PE 50.1 ఉంటే స్టాక్ PE 39.9 ఉంది. So PE ratio wise Silchar Technologies అనేది అండర్ వాల్యూడ్ కంపెనీ.
And company promoter share holding 64 ఉంటే పబ్లిక్ షేర్ హోల్డింగ్ 32.3% ఉంది. FI share holding 3.17% ఉంది. అండ్ కంపెనీకి డెట్ వచ్చేసరికి 2.74 క్రోర్స్ మాత్రమే ఉంది. So almost debt free company. And last 3 years గా కంపెనీ సేల్స్ కనుక చూస్తే సేల్స్ లో గ్రోత్ అనేది కనిపిస్తుంది. మార్చ్ 2023లో కంపెనీ 280 క్రోర్స్ సేల్స్ పోస్ట్ చేసింది. ఆపరేటింగ్ ప్రాఫిట్ మార్జిన్ 19% ఉంది. అండ్ నెట్ ప్రాఫిట్ వచ్చేసరికి 43 క్రోర్స్ పోస్ట్ చేసింది. అండ్ ఈ కంపెనీ డివిడెండ్ కూడా ఇస్తుంది. ప్రెసెంట్ ఈ కంపెనీ షేర్ 3606.50 పైసా దగ్గర ట్రేడ్ అవుతుంది అనమాట. లాస్ట్ వన్ మంత్ లో కంపెనీ షేర్ 39% పాజిటివ్ రిటర్న్స్ ఇచ్చింది. అండ్ 6 మంత్స్ లో అయితే 188% పాజిటివ్ రిటర్న్స్ ఇచ్చింది. అండ్ వన్ ఇయర్ లో 477% పాజిటివ్ రిటర్న్స్ ఇచ్చింది. Going forward Indian transformer industry substantial గా గ్రో అవ్వడానికి రెడీగా ఉందండి. ట్రాన్స్మిషన్ అండ్ డిస్ట్రిబ్యూషన్ ప్రొడక్ట్స్ కి ఫేవరబుల్ డిమాండ్ ఉంది. అడిషనల్లీ ఇంటర్నేషనల్ ఆర్డర్స్ పెరగడం, గ్లోబల్ ఇన్ఫ్రాస్ట్రక్చర్ స్పెండింగ్ పెరగడం, చైనా +1 స్ట్రాటజీ అనేది ఇండస్ట్రీకి ప్రామిసింగ్ ఫ్యూచర్ కి సపోర్ట్ చేస్తాయి అన్నమాట. సో ఇదండి ఈ రోజు వీడియో. ఈ వీడియో కేవలం ఎడ్యుకేషన్ అండ్ ఇన్ఫర్మేషన్ పర్పస్ చేసింది. Thanks for watching. Have a good day.